హలో, నేను csrao. Tirumala Tirupati laddu ప్రసాదంలో కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది. ఆ నెయ్యిలో కొన్ని జంతువుల కళేబరాల యొక్క ఆయిల్ ఉంది. దాన్నే నెయ్యి కింద తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేస్తే లడ్డు తయారు చేసి భక్తులకు పంచారు అనేది ఒక చర్చనీయాంశమైనటువంటి సంచలనమైనటువంటి న్యూస్. దాదాపు 4 నెలల క్రితం ఇది బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బయటకు వచ్చినటువంటి అత్యంత దారుణమైన, అత్యంత వివాదాస్పదమైన, అత్యంత సంచలనంతో కూడుకున్నటువంటి న్యూస్ ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి లడ్డూకి సంబంధించిన కల్తీ వ్యవహారం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్ట్ చేసింది. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారే ఆ రిపోర్ట్స్ పరిశీలించిన తర్వాత లడ్డూలో కల్తీ చేశారు, జంతు కళేబరాలకు సంబంధించినటువంటి కొవ్వుని నెయ్యి రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేశారు, దాంట్లో పంది కొవ్వు ఉంది, ఆవు కొవ్వు కూడా ఉంది అని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. బట్ చంద్రబాబు నాయుడు గారు అయితే కల్తీ జరిగిందని చెప్పారు. ఆ కల్తీ ఏంటి అనే దాని మీద రీసెర్చ్ జరుగుతుంది ల్యాబుల్లో. అయితే అసలు కల్తీయే లేనప్పుడు అసలు జంతు కళేబరాల యొక్క కొవ్వు ఎందుకు ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాజిక్ తీసింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియా ముందుకు వచ్చారు. సో కల్తీ జరిగిందని అనుమానించినటువంటి ట్యాంకర్స్ని మీరు పట్టుకున్నారు కదా, పట్టుకున్నటువంటి ట్యాంకర్లో కల్తీ జరిగిందని చెప్పి తేలింది. మిగతా ట్యాంకర్లో కల్తీ జరగలేదు కాబట్టే కదా మీరు అనుమతించింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి వాళ్ళు, కాబట్టి కల్తీ అనేది అసలు ఆస్కారం లేదు అని చెప్పినటువంటి మాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విచిత్రమైనటువంటి పరిణామం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది. ఏంటంటే నెయ్యి సరఫరా కోసం ఏఆర్ అనేటువంటి ఒక కంపెనీ టెండర్లు వేసింది. అది టెండర్లు కైవసం చేసుకుంది. దానికి కెపాసిటీ ఉందా సరఫరా చేయడానికి అంటే లేదు. మరి ఎక్కడి నుంచి తీసుకుంది అది అంటే వైష్ణవ డైరీ నుంచి తీసుకుంది. ఈ పోనీ వైష్ణవ డైరీకి ఆ కెపాసిటీ ఉందా అంటే లేదు. ఆ వైష్ణవ డైరీ ఎక్కడి నుంచి తీసుకుంది? ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్ కాదు ఉత్తరాఖండ్లో ఉండేటువంటి బోలేబాబా డైరీ నుంచి తీసుకుంది. అంతవరకు అప్పట్లోనే వచ్చింది న్యూస్. ఇప్పుడు అప్డేట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశం మేరకు ఒక కమిటీ వేసింది. సిబిఐ విచారణకి ఆదేశించింది ఈ సంఘటన మీద, కల్తీ మీద. ఇప్పుడు ఒక స్టెప్ వేశారు, అగ్రెసివ్ స్టెప్ వేశారు సిబిఐకి సంబంధించిన అధికారులు. ఒక నలుగురినో ఐదుగురినో అరెస్ట్ చేశారు, నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన క్రమంలో అసలు కల్తీ ఉందా లేదా అనేది తేలింది. దానికి సంబంధించిన రిపోర్టు ప్రజెంట్ చేయడం జరిగింది. సంచలనమైనటువంటి న్యూస్ ఏంటి అనేది మనం చూద్దాం. ఇదిగోండి, లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి, నలుగురిని అరెస్ట్ చేశారు ఈ సిబిఐ అధికారులు. వీళ్ళు ఈ నలుగురు విపిన్ జైను, లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి నిందితుల అరెస్టు. సిట్ అదుపులో బోలేబాబా డైరెక్టర్లు, వీళ్ళు బోలేబాబా డైరెక్టర్లు అంట. Vaishnavi dairy CEO, AR dairy MD కూడా. So Vaishnavi dairy CEO, AR dairy MD వీళ్ళని కూడా అరెస్ట్ చేశారు, అదుపులో తీసుకున్నారు. నలుగురికి తిరుపతి రుయా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించేశారు, వాళ్ళని అదుపులో తీసుకున్నట్టున్నారు, రిమాండ్ విధించారు, తిరుపతి సబ్ జైలుకు తరలించారు. ప్రస్తుతం తిరుపతి సబ్ జైల్లో ఉన్నారు. సిట్ అదుపులో 2 డైరీలకు చెందిన మరో 10 మందికి పైగా సిబ్బంది. రేపో మాపో అరెస్ట్, ఇంకా అరెస్ట్ చూపించలేదు, చూపిస్తారు. ఆయా ప్రాంతాల్లో బృందాల సోదాలు, అనధికార అగ్రిమెంట్లు, రాజకీయ కోణంపై ఆరా. దీనికి సంబంధించిన రిపోర్ట్ చూద్దాం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినటువంటి వ్యవహారంలో నలుగురు కీలక నిందితులను ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్ట్ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిట్ ఉత్తరాఖండ్లోని రూర్కేలో ఉన్న బోలేబాబా ఆర్గానిక్ డైరీ, దాని రిపోర్టు రెండో పేజీలో కంటిన్యూషన్ ఉందన్నాడు. రెండో పేజీలో ఎక్కడ ఉందో చూద్దాం. సో డైరెక్టర్లు విపిన్ జైను, పోమిల్ జైను తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పెనుమాకలోని Vaishnavi dairy specialities limited CEO Apoorva Vinaykanth Chavda, తమిళనాడులోని దుండిగల్లో ఉన్న AR dairy managing director Raju Rajasekharan వీళ్ళని అరెస్ట్ చేశారు. కల్తీ జరిగిన కాలంలో విపి జైన్, పోమిల్ జైన్ వైష్ణవి డైరీ డైరెక్టర్లుగా ఉన్నట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. నలుగురిని ఆదివారం మధ్యాహ్నం అదుపులోకి తీసుకుని తిరుపతి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో ఉన్న సిట్ కార్యాలయానికి తరలించారు. రాత్రి 8:20 సమయంలో రిమాండ్ రిపోర్టు సిద్ధం చేసి వైద్య పరీక్షల నిమిత్తం నలుగురిని భారీ భద్రత నడుమున రూయా ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య పరీక్షల అనంతరం రాత్రి 9:10 రెండవ అదనపు జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ప్రవీణ్ కుమార్ నివాసానికి తీసుకెళ్లారు. కేసు విచారణ అధికారిగా ఉన్న జిల్లా అదనపు ఎస్పీ వెంకట్రావు, ఏపీపీలు వారిని ఆయన ఎదుట ప్రవేశపెట్టారు. రిమాండ్ రిపోర్టును పరిశీలించిన న్యాయాధికారి నలుగురికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అనంతరం వారిని తిరుపతి సబ్ జైలుకు తరలించారు. ఇది జరిగింది నేపథ్యం చెప్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదంలో కలిపే నెయ్యిలో అపవిత్ర పదార్థాలు కలిపినట్లు రిపోర్టులో బట్టబయలు కావడం, TTD marketing general manager Muralikrishna గత ఏడాది సెప్టెంబర్ 25న చేసిన ఫిర్యాదుతో తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, అనంతరం కూటమి ప్రభుత్వం గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణకు ఆదేశించడం, కలియుగ దైవంగా బాసిల్లే శ్రీ వెంకటేశ్వరుడి లడ్డు ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగిందన్న వార్తలు దేశ విదేశాల్లో ఆందోళనకు దారితీయడం, ఈ అంశం వివాదాస్పదం కావడంతో సుప్రీంకోర్టు గత అక్టోబర్ 4న సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో 5 సభ్యులతో సిట్ను ఏర్పాటు చేయడం తెలిసిందే. ఇందులో ఇద్దరు సిబిఐ అధికారులు, Hyderabad zone joint director Suresh Prabhu, Visakhapatnam CBI SP Murali, AP police శాఖ నుంచి ఐజీ త్రిపాఠి, డిఐజీ గోపీనాథ్ జెట్టి, భారత ఆహార భద్రత ప్రమాణాల అథారిటీ నుంచి డాక్టర్ సత్యేన్ కుమార్ పాండా సభ్యులు. ఇక నవంబర్ 24న సిట్ దిగువ స్థాయి అధికారులు తిరుపతిలో దర్యాప్తు ప్రారంభించారు. డిసెంబర్ 13న సిట్ కీలక సభ్యులు రావడంతో విచారణ వేగం పుంజుకుంది. ఇన్ని రోజులు దర్యాప్తులో భాగంగా సేకరించినటువంటి రికార్డు, సీసీ ఫుటేజ్లు, ట్యాంకర్ల లాగ్ బుక్లు, ట్రిప్ షీట్లు, ట్యాంకర్ల డ్రైవర్లు ఇచ్చిన సమాచారం, డైరీలు సిబ్బంది నుంచి సేకరించిన వివరాలను సిట్ బృందం లోతుగా విశ్లేషించింది. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ పొందిన ఏఆర్ డైరీ తను నేరుగా నెయ్యి సరఫరా చేయకుండా వైష్ణవి డైరీ ద్వారా నెయ్యి సరఫరా చేసినట్లు సిట్ బృందం నిర్ధారించిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తు అధికారి వెంకట్రావు తన సిబ్బందితో కలిసి గత 4 రోజులుగా ఏఆర్ వైష్ణవి డైరీలకు వెళ్లి యాజమాన్యాలను ప్రశ్నించారు. ఆదివారం మధ్యాహ్నం వారిని అదుపులోకి తీసుకుని తిరుపతికి తరలించారు. కాగా ఆయా డైరీలకు చెందిన మరో 10 మంది సిబ్బంది ప్రస్తుతం సిట్ అదుపులో ఉన్నారు. వారిలో మేనేజర్ స్థాయి అధికారుల నుంచి ల్యాబ్ సిబ్బంది, ట్యాంకర్ల డ్రైవర్లు కూడా ఉన్నట్లు తెలిసింది. వారిని సోమ లేదా మంగళవారం అరెస్టు చూపించే అవకాశం ఉంది. ఇంకొక వైపు ఏఆర్ బోలేబాబా, వైష్ణవి డైరీల కార్యాలయాలతో పాటు సంబంధిత వ్యక్తుల ఇళ్లలో సిట్ బృందాలు సోదాలు సాగిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఇంకా ఎవరున్నారు? తక్కువ ధరకు నెయ్యి సరఫరాకు అంగీకరించడం వెనుక మతలబేంటి? కల్తీ చేసేందుకు టీటీడీ అధికారులు ఎవరైనా సహకరించారా? ఏ ధైర్యంతో ఇలా చేశారు? ఎవరు అనుమతించారు? ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఆధారాల సేకరణలో సిట్ ప్రస్తుతం నిమగ్నమైంది. రాజకీయపరమైన వ్యవహారాలు, అనధికారిక అగ్రిమెంట్లు ఏమైనా ఉన్నాయా అనే కోణంలోనూ కూపీ లాగుతుంది. ఆయా డైరీలకు అవకాశం ఇచ్చినా లేదా తెర వెనుక ఉండి కథ నడిపించిన కీలక వ్యక్తి ఎవరన్నది తేలాల్సి ఉందంటున్నారు. ఇంతకు A1 ఎవరు? ఈ కేసులో మొదటి నిందితుడు ఎవరన్నది అందుబట్టడం లేదు. రిమాండ్ రిపోర్టులో రాజు రాజశేఖరన్ను A2గా, పొమిలి జైన్ను A3గా, విపిన్ జైన్ను A4గా, అపూర్వ చాబ్దాను A5గా పేర్కొన్న ప్రథమ నిందితుడి పేరును ప్రస్తావించడం లేదు. టీటీడీలో గతంలో పనిచేసిన కీలక అధికారులు ఒకరు కానీ లేదా టీటీడీ బోర్డులో పనిచేసిన కీలక వ్యక్తి కానీ కావచ్చని తెలుస్తుంది.
సో ఇది రిపోర్టు. అంటే ఇక్కడ A1 లేకుండా కేసు అయితే బుక్ అయింది. మరి ఇంతకీ A1 ఎవరు? A1 అనే దాని మీద క్లూ ఇచ్చారు. A1 ఎవరై ఉంటారు? ఖచ్చితంగా ఈఓ అయి ఉంటారు. అప్పట్లో ఉన్నటువంటి ఈఓ ఎవరు? ధర్మారెడ్డి గారు. ధర్మారెడ్డి గారు అత్యధికంగా ఎక్కువగా ఈఓగా కొనసాగినటువంటి అధికారి. జేఈఓగా కొనసాగారు, ఈఓగా కొనసాగారు. జేఈఓగానేమో రాజశేఖర రెడ్డి టైంలో, ఈఓగానేమో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఆయన ఆన్ రికార్డు దొరికే అవకాశం ఉంది ఈఓ కాబట్టి. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళు మరొకళ్ళు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని A1గా నమోదు చేసే అవకాశం ఉంది. అందుకే ఆ ప్లేస్ బహుశా సిబిఐ వాళ్ళు సిట్టు ఖాళీగా ఉంచింది. మరి వాళ్ళిద్దరిలో ఎవరు A1 అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.